కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to ManamTv. నేను మీ ప్రియాంకారావు. కాదంబరి జెత్వానీ, జిందాల్, అలానే జగన్మోహన్ రెడ్డి, ఈ ట్రయాంగిల్ స్టోరీలో ముగ్గురు IPS అధికారులు సస్పెండ్ అయ్యారు. అసలు ఈ ట్రయాంగిల్ స్టోరీకి ఈ ముగ్గురు IPS అధికారులకి సంబంధం ఏంటి, వీరి పాత్ర ఏంటి, అసలు వీరు ఏం చేశారని ఈరోజు వీరికి సిచ్యువేషన్ వచ్చింది అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ ట్రయాంగిల్లో మళ్ళీ ముగ్గురు IPS అధికారులు సస్పెండ్ అవ్వడం, అసలు వీరికి ఈ ముగ్గురికి సంబంధం ఏంటి, వీరు ఏం చేశారో ఒక్కొక్కటి క్లియర్గా చెప్పండి.
డెఫినెట్గా అంటే పూర్తిగా తెలుసుకున్న అవసరం ఉభయ రాష్ట్రాలు కాకుండా దేశవ్యాప్తంగా ఉంది. సీతారామంజలు ఫస్ట్ పిఎస్ఆర్ సీతారామంజలు 1992 IPS officer, సమర్థవంతమైన IPS ఆఫీసర్గా పేరుంది ఉభయ రాష్ట్రాల్లో. ఎందుకంటే నేను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు నేనే ప్రత్యక్ష సాక్షిని. రౌడీ షీటర్ని తాట తీసేవాడు, ఫ్యాక్షనిజం లేకుండా చేశాడు గుంటూరులో. ఆ పేపర్ కటింగ్లు చేసుకుని నేను కూడా ఒక బుక్లో పెట్టుకునేవాడిని, అది అతికించుకొని ఇంత ఇటువంటి ఆఫీసర్స్ ఉంటారని. అంత సమర్థవంతమైన ఆఫీసరు ఎందుకు దీంట్లో సస్పెండ్ అయ్యాడు అనేది ఇప్పుడు అర్థమవుతుంది అందరికి కూడా. ఎందుకంటే అతను నిఘా అధిపతి, శాంతి భద్రతలకు ఆయన సంబంధం లేదు. ఆనాడు శ్రీకాకుళం అచ్చెన్నాయుడు నుంచి, తర్వాత అనంతపురం తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి విషయంలో కావచ్చు, తర్వాత హైదరాబాద్లో ఉన్న పుట్టినరోజు జరుగుతున్న రఘురామకృష్ణరాజు విషయంలో కావచ్చు, పెళ్లి రోజు జరుపుకున్న నంద్యాలలో అరెస్ట్ అయిన చంద్రబాబు నాయుడు గారి విషయంలో కావచ్చు, ఇవన్నిట్లో కూడా కీలక కింగ్ పిన్ అంటారు, మెయిన్ కీ పర్సన్ సీతారామయ్య. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మన్ననల కోసం, సజ్జల గారి ఆదేశాల మేరకు ఆయన ఈ చర్యలు తీసుకోవటం. అచ్చెన్నాయుడు విషయంలో మనం చూసాం ఆయన ఎంత ఇది చేశారు. వీళ్ళందరినీ వ్యవహరించింది సీతారామయ్య గారు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మన్ననల కోసం ఆయన ఎందుకు ఇట్లా చేశారంటే ఉన్న ఆధారాలను బట్టి. ఎందుకంటే 16 పేజీలు డీజీపీ గారు ఇచ్చిన నివేదిక ద్వారకా తిరుమలరావు, ఎవరో ఇచ్చింది కాదు, ఎవరికి, చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్కి. ఈ 16 పేజీల్లో వీళ్ళ యాక్ట్ ఒకటి ఉంటుందండి IPS ఆఫీసర్కి, ఆ కోడ్ అతిక్రమించకూడదు. అతిక్రమిస్తే వాళ్ళు చట్టంలో వాళ్ళు సస్పెండ్ చేయొచ్చు. వాళ్ళు అతిక్రమించారు, IPS rules అతిక్రమించారు. ఆ కోడ్ను ఉదహరిస్తా నిన్న ఈ యొక్క జీవోలు పాస్ చేసి ముగ్గురు మీద సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేశారు. దీనికి కారణం ఏంటి? నిఘా అధిపతికి ఉండాల్సిన వ్యక్తి శాంతి భద్రతల విషయంలో, ఈమె కాదంబరి జత్వాని విషయంలో ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపించారనేదే ఆధారం కనపడుతుంది.
క్వశ్చన్.
దాంట్లో ఎవరు, సీఎం క్యాంప్ ఆఫీస్ తాడేపల్లి ఆఫీస్లో జనవరి 31న ఇన్సిడెంట్ జరిగింది. ఎందుకంటే ఇక్కడ జిందాల్ అని మీరు పేరు చెప్పారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, స్టీల్ వ్యాపారి.
ఎస్.
ఈ జిందాల్ అనే వ్యక్తి ఇతను కడప స్టీల్ దాంట్లో ప్రారంభోత్సవంలో కూడా వ్యాపార విషయంలో వ్యాపారాలు ఎలా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇమ్మన్నారని కూడా అన్నాడు ఆ రోజుల్లో. అంటే అంత ఫ్రెండ్స్ అనమాట వీళ్ళు. సరే, వ్యాపారాలు చేసుకోవచ్చు. తర్వాత రాజకీయాల్లో వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయంలో ఈయన మీద అత్యాచారం కేసు ఇదే కాదంబరి జత్వాని ముంబైలో పెట్టింది. ఆ కేసుని ఎట్లయినా విత్డ్రా చేసుకోమని ఈమె మీద ప్రెజర్ పెడతా, దానికి ప్యారల్గా మధ్యలో ఎవరున్నారు? విద్యాసాగర్ ఉన్నాడు, కుక్కల విద్య, వైసీపీ నేత. ఈయన ఇబ్రహీంపట్నంలో పోలీస్ స్టేషన్లో కేసు పెడతాం ఏంటి? ఇప్పుడు టాస్క్ ఫోర్స్ కాడి నుంచి మిగతా డీసీపీలో ఒక నలుగురు వెళ్ళి వీళ్ళ ఆదేశం, సీతారామాంజనేయుల ఆదేశం జనవరి 31, కాంతిరాణా టాటా సిటీ కమిషనరు, తర్వాత డీసీపీగా విశాల్ గున్ని, వీళ్ళిద్దరు చూడండి, వీళ్ళిద్దరు కూడా ఆయన ఆదేశాలకు అనుగుణంగా అక్కడ హాజరవటం, ఫిబ్రవరి 1న ఫ్లైట్ టికెట్స్ పెడతాం, ఫిబ్రవరి 2నే ఇబ్రహీంపట్నంలో కేసు నమోదు చేయటం, సివిల్ కేసు. వాళ్ళ ఫ్యామిలీ అంతా తీసుకొచ్చి, చివరికి వాళ్ళ బ్రదర్ దుబాయ్లో ఉంటే ఎప్పుడూ 10 రోజులకు వస్తుంటాడు, ఆయన కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి తీరుని వాళ్ళకి ప్రైవసీకి వాళ్ళ హక్కులకి భంగం కలిగినట్టే కదా.
ఎస్.
కాబట్టి ఆమె ఇక్కడికి వచ్చి అప్లై చేసుకోవటం, విచారణ చేయటం, 16 పేజీల రిపోర్ట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా త్వరితగతిన జరిగేది. దీంట్లో ఏంటంటే మనం చూడాల్సింది 1992 ఎలా అయితే ఈయన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ సీతారామాంజలు, కాంతిరాణా టాటా కూడా ఆయన కూడా సమర్థవంతమైన ఐపీఎస్ ఆఫీసరు. ఆయనది 2004 మంచి ఆఫీసర్. ఆయన కూడా ఏంటి, సీతారామాంజలు గారు చెప్పినట్టే వినబట్టి ఈరోజు కేసులో ఇరుక్కొని సస్పెండ్ అయ్యాడు. ఇకపోతే 2014 విశాల్ గున్ని, అతను గ్రేహౌండ్స్లో మంచి పేరున్న వ్యక్తి. ఇంత సమర్థవంతమైన సీనియర్స్ ప్రియాంక గారు, ఈ ముగ్గురు కూడా ఏపీ చరిత్రలో ఫస్ట్ టైం ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ అవటం, ముగ్గురు సీనియర్సే, ముగ్గురు సమర్థవంతమైన ఆఫీసర్సే. ఎందుకు? అధికార పార్టీ మెప్పు కోసం వాళ్ళు చెప్పిన ఆదేశాలకు అనుగుణంగా చేయబట్టే కదా ఈరోజు. కాబట్టి ఇంకొకళ్ళు ఇలా తప్పు చేయకూడదన్న ఉద్దేశంతో చాలా కఠినంగా నిర్ణయం తీసుకున్నారు ప్రభుత్వం. కాబట్టి దీంట్లో ఎటువంటి రాజకీయం అనేది లేదు. ఇక్కడ రాజకీయ పార్టీ 5 సంవత్సరాలు ఉన్నారు కానీ ముఖ్యమంత్రి మనల కోసం మనం ఏ చేసినా కరెక్ట్ అనుకుంటే ఇలాంటి ఇబ్బందులు అవుతాయి. సమర్థతకి నో డౌట్ అట్ ఆల్. కానీ ఎందుకు ఇలా చేశారు? వీళ్ళని అన్యాయంగా ఒక అమ్మాయి, ఒక సీనియర్ నటి, ముంబైలో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి ఇబ్రహీంపట్నంలో కేసు పెడతాం ఏంటి? ఆ కేసులో వాళ్ళ ఫ్యామిలీని హెరాస్ చేయటం ఏంటి? వాళ్ళ యొక్క ప్రైవసీకి భంగం కలిగింది కదా. ఆర్టికల్ 21, ఆర్టికల్ 14 ఉంటాయి. మీకైనా నాకైనా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది.
అవును.
కాకపోతే ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా, ఇతని హక్కులు భంగం కలగకుండా వ్యవహరించాలి. అది పూర్తిగా వీళ్ళు అతిక్రమించబట్టే ఈ రోజున మీరన్నట్టు జిందాల్, కాదంబరి జత్వాని, జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ Tadepalli palace CM camp office, మొత్తం కర్త కర్మ క్రియ ఎవరు డైరెక్షను సీతారామాంజలి, పీసీఆర్ సీతారామాంజలి గారు. యాక్షన్ చేసింది ఎవరు ఇక్కడ? వీళ్ళిద్దరు, కాంతిరాణా టాటా అండ్ విశాల్ గున్ని. కాబట్టి వీళ్ళ ముగ్గురు సస్పెన్షన్. ఫస్ట్ టైం హిస్టరీలో ఐపీఎస్లో ఎంత సీనియర్ ఆఫీసర్ ముగ్గురు సస్పెండ్ అవ్వటం ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది.
సార్, అంటే ఇక్కడ ఈ ముగ్గురు ఐపీఎస్లు మాత్రమే కాదు, అంటే సస్పెండ్ అయ్యారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి పనికి ఎందుకు అధికారులు మాత్రమే ఇబ్బందులు పాలవుతున్నారు? ఈ రోజు ఒక స్టేజ్కి వచ్చారు అంటే అది మామూలు విషయం కాదు. ఎంత చదువుకొని, ఎంత మేధస్సు ఉంటే, ఎంత కష్టపడితే వీరు ఇక్కడ ఈ స్టేజ్లో ఉంటారు. కానీ ఎవరో చేసిన తప్పులకి వీళ్ళు బలవుతున్నారు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఎవరో చేసిన తప్పులంటే 1969 సెక్షన్ 3(1) అనేది ఐపీఎస్ యాక్ట్, దాంట్లో దాన్ని అతిక్రమించకూడదు. అతిక్రమించబట్టే కదా రూల్స్ ప్రకారం rule is rule, rule for all అని చెప్పేసి. ఇప్పుడు రంగనాథ్ గారు ఉన్నారు, ఇప్పుడు హైడ్రా వ్యవస్థని ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, కేసీఆర్ ఉన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నా, ఏ అధికార పార్టీ ఉన్నా, ఏ పార్టీ ఉన్నా ఆయన సమర్థవంతమైన పోస్ట్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? రూల్ ప్రకారం వెళ్తాడు, సిస్టమేటిక్గా చేస్తాడు, ఎవరి మాట వినరు. నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ ఎవరు కొల్చలేంది ఈయన ఎందుకు కొల్చగలిగాడు? ఎవరు భయపడరు. ప్రభుత్వ ఆస్తులకి యాజ్ ఎ సివిల్ సర్వెంట్గా నా డ్యూటీ అని అంటాడు. కాబట్టి రంగనాథ్ గారికి అంత మంచి పేరు. ఆ విధంగా ఉన్నప్పుడు ఎటువంటి ఎలిగేషన్స్ ఉండవు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మనల్ని పొందడానికి రూల్స్ డిబేట్ అవుతారు. ఐపీఎస్ యాక్ట్ కూడా కాదని మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ముఖ్యమంత్రి గారు మళ్ళా ఆయనే వస్తాడు కాపాడతారని బట్టే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టిన శ్రీలక్ష్మి గారికి ఐఏఎస్ ఏమైంది? ఇప్పుడు యాక్చువల్లీ చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ అవ్వాల్సిన ఆమె అదే అవకాశం కోల్పోయారంటే.
అవును అవును,
కాబట్టి వీళ్ళు ఏంటంటే 5 సంవత్సరాలు అధికారం ఈరోజు సమర్థవంతంగా పరిపాలిస్తూ ఇంకో 5 సంవత్సరాలు ఉంటారు. వీళ్ళు 55 నుంచి 60 సంవత్సరాలు సర్వీస్ ఉంటుంది కదండి.
ఎస్,
అద్భుతమైన అవకాశం, మంచి జీవితాన్ని పోగొట్టుకున్నట్టు కదా. ఇప్పుడు ఆ మచ్చని చెరిపేయలేం కదా. వీళ్ళ ఎప్పుడు జీవితాంతం ఇదే ఉంటుంది కదా సస్పెన్షన్ అనేది.
అవును.
రేపు ఏ విధంగా చట్టపర చర్యలు తీసుకుంటారో కూడా తెలియదు. కాబట్టి ఏంటంటే ఎవరైనా కానీ IPS, IAS officers, UPSC, UPPSC, Union Public Service Commission recruit ప్రకారం సెంట్రల్ సర్వీసు వీళ్ళు ఏ రాష్ట్రం ఇచ్చినా విధులు సమర్థవంతంగా నిర్వహిస్తే మంచి పేరు వస్తుంది. కాబట్టి ఆ అధికార పార్టీకి 5 సంవత్సరాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని కోసం వాళ్ళు చెప్పింది చేయబట్టి ఈ రోజున వీళ్ళు ముగ్గురు సస్పెన్షన్కి స్వయంకృత అపరాధమే మనం చెప్పుకోవాలండి.
సార్, అంటే ఇప్పుడు స్వయంకృత అపరాధమే కారణమని మనం అనుకుంటున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారి పాలనా విధానంలో ఒక అధికారి తప్పుదారి పట్టారు అంటే మళ్ళీ సరైన దారిలో నడిపించే బాధ్యతగా వ్యవహరిస్తారని మనం విన్నాము. కానీ మరి ఇప్పుడు చూస్తే సస్పెండ్ అయ్యారు. కానీ మీరన్న దాని ప్రకారం ఈ ముగ్గురు కూడా అంటే బాధ్యతగా వాళ్ళ కెరియర్ మనం ఇంతకు ముందు ఉన్నది చూసుకుంటే గనక వాళ్ళ వ్యవహార శైలి కానివ్వండి, వాళ్ళ మన్ననలు కానివ్వండి, ఇప్పుడున్న దానికి క్వైట్ ఆపోజిట్గా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఎట్లా ఉంటది? మళ్ళీ వీళ్ళని అది తీసుకుంటారా జాబ్లోకి, లేదంటే గనక సాగుద్దా, ఎట్లా ఉంటుంది?
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేటర్, ఆయన రూల్ ప్రకారం వెళ్తాడు, ఎక్కడ డిబేట్ కాడు.
అదే సమయంలో కక్షపూరితంగా ఆలోచించారని కొంతమంది రెడ్ బుక్లో ప్రకారం ఓపెన్ అయింది, ముగ్గురు వెళ్ళిపోయారు అంటున్నారు.
అవును.
కానీ రెడ్ బుక్ అంటే ముందే సీతారామాంజలి గారు వివరించిన తీరు డీజీపీకి మించి, అక్కడ ఎవరు డీజీపీలు ఉన్నా డీజీపీకి మించి ఆయన వివరించాడు. అంటే రూల్స్ని తన చేతిలో తీసుకొని నాకు ఏమీ కాదులే అనే భావంతో వివరించాడు కాబట్టి ఈ ఇబ్బందులు తప్పితే ఆయన సమర్థతను మనం ఎవరు కాదంటలా. సీతారామాంజలి గారి విషయంలో మనం ఏమీ కాదంటలా. కాకపోతే ముఖ్యమంత్రి గారి మెప్పు కోసం కావచ్చు, ప్రభుత్వం పెద్దల ఆదేశాల ప్రకారం కావచ్చు, మరి 16 పేజీల రిపోర్ట్ ఇప్పుడున్న ద్వారకా తిరుమలరావు ఆయన ఐపీఎస్ ఆఫీసరే కదా, ఎట్లా ఇచ్చాడు? ఇది కాదంబరి జత్వాని ముంబై నుంచి వచ్చి ఆరోపించారు, టీడీపీ వాళ్ళు ఇది చేస్తున్నారు అని చెప్పిన ఆరోపించినట్టు మాట ఆధారాలు కావాలి చట్టంలో. ఆ ఆధారాలు 16 పేజీలు డాక్యుమెంట్ ఎవరు సిద్ధం చేశారు? ఆంధ్రప్రదేశ్ డీజీపీ ద్వారకా తిరుమలరావు. సమర్పించింది ఎవరికి? చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్కి. ఇప్పుడు సస్పెన్షన్ ఉత్తర్వులు జారీ చేసింది ఎవరు? నీరబ్ కుమార్ ప్రసాద్. కాబట్టి ఇక్కడ రాజకీయాల్లో ఆపాదించడం అనేది కరెక్ట్ కాదు. Rules, rule is rule, rule for all. Rules follow అయితే ఎవరికైనా ఏమీ కాదు.
Okay, right. Thank you so much sir.